Jesse moral stories. Friends, ప్రభుత్వ అధికారి యొక్క విశ్వాసం. కథలోనికి వెళ్దాం. యాయిరు అనే మనిషి ఒక సైనగాగ్ నాయకుడు. ఇతడు గౌరవనీయుడైన వ్యక్తి, ప్రజల్లో ప్రఖ్యాతి గలవాడు. కాని అతనికి ఓ పెద్ద కష్టం, తన కుమార్తె అనారోగ్యంతో మంచం పట్టింది. ఆమె వయసు చిన్నదే, 12 సంవత్సరాలే. కాని ఆ చిన్నారి ప్రాణాలు వెళుతున్నాయి. యాయిరు మనసు బాధతో నిండిపోయింది. తండ్రిగా ఏం చేయాలో అర్థం కాలేదు. ఆయన విన్నాడు, యేసు అద్భుతాలు చేస్తున్నాడని, రోగులను నయం చేస్తున్నాడని. ఇక ఆలస్యం చేయకుండా యాయిరు యేసు వద్దకు పరిగెత్తాడు. జనసంద్రం మధ్యలో పడిపడి యేసు పాదాల దగ్గర మోకాళ్లపై వంగి ఒకే ఒక్క ప్రార్థన చేశాడు. ప్రభువా, నా చిన్నారి చనిపోతోంది. దయచేసి రండి. ఆమె మీద చేతులు ఉంచండి. ఆమె బతుకుతుంది. యేసు అతనితో వెళ్లడం మొదలుపెట్టాడు. అయితే మార్గమధ్యలో ఒక వింత జరిగింది. ఒక మహిళ యేసు దుస్తులను తాకి నయం అయింది. అదే రక్తస్రావగ్రస్త మహిళ కథ. ఇది కొంత ఆలస్యం చేసింది. అయితే ఇదే సమయంలో యాయిరు ఇంటి నుంచి ఒక మనిషి వచ్చి ఇలా చెప్పాడు, మీ కూతురు ఇక లేరు, ఇక ఉపశమనం తీసుకోండి. ఆ మాటలు యాయిరు గుండెను పిండివేశాయి. కాని యేసు వెంటనే స్పందించి అన్నాడు, భయపడవద్దు, నమ్మకముంచు. అవును, యేసు భయం కన్నా విశ్వాసాన్ని గొప్పగా చూస్తాడు. అతను యాయిరుతో కలిసి ఇంటికి వెళ్లాడు. అక్కడ అందరూ ఏడుస్తున్నారు, నిశ్శబ్దంగా శోకంలో మునిగిపోతున్నారు. యేసు వాళ్లను చూసి ప్రశ్నించాడు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? ఆ చిన్నారి చనిపోలేదు, ఆమె నిద్రపోతుంది. అంతే. కొందరు నవ్వారు, ఎందుకంటే వారి దృష్టిలో ఇది అసాధ్యం. కాని యేసు వారి నుంచి చిన్నారి తల్లిదండ్రిని మరియు తన ముగ్గురు శిష్యులను తీసుకొని గదిలోకి వెళ్లాడు. చిన్నారి మంచం మీద నిశ్చలంగా పడి ఉంది. యేసు ఆమె చేతిని పట్టుకుని ఇలా అన్నాడు, తలితా కూమ్. ఆ మాటకు చిన్నదానా, లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. అలా అన్న వెంటనే ఆ చిన్నారి కళ్ళు తెరిచి లేచింది. ఆమె తిరిగి నడిచింది. అంతా ఆశ్చర్యంతో తారాస్థాయికి చేరుకున్నారు. యేసు చెప్పాడు, ఆమెకు తినిపించండి. ఈ సంగతి పెద్దగా ప్రచారం చేయకండి అని చెప్పాడు. ఈ కథలోని నీతి: విశ్వాసం చావు కంటే శక్తివంతమైనది. ఏ పరిస్థితిలోనైనా విశ్వాసం ఉంటే దేవుడు ఆశ్చర్యకరమైన మార్పు తీసుకురాగలడు. కొన్నిసార్లు మనం అనుకుంటాం ఇది ఆ టైంకు జరగలేదని, మనకు ఆలస్యమైంది అనిపిస్తుంది. నాకు చావే గతి, వేరే మార్గం లేదనుకుంటాం. దేవుని దగ్గరకు వస్తే ఆయనకు సమస్తము సాధ్యం. ఆయన సమయమే శ్రేష్టం. మనం ఒక పని చేసి దాని రిసల్ట్ కోసం ఎదురు చూడాల్సిన వాళ్లం. నా ఉద్దేశం, మనం ప్రయత్నించాలి కాని ఫలితం దేవుని చేతిలో ఉంది. తండ్రి ప్రేమ, విశ్వాసానికి దేవుడు స్పందిస్తాడు. యాయిరు కన్న తండ్రిగా తన కూతురి బాగుకోసం కష్టపడ్డాడు. రిసల్ట్ కోసం ఎదురు చూశాడు. దేవుడు గమనించి ఆశీర్వదించాడు. తన కూతుర్ని బతికించుకున్నాడు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.